హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Vanta.
ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి పండగ సందర్భంగా స్పెషల్గా చేసుకునే రెసిపీస్ని ఈజీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా
బూందీ లడ్డూని సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టేస్టీగా అండ్ అలాగే సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి స్టెయినర్ని పెట్టి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఈ వంట సోడా వేసుకోవడం వల్ల బూందీ అనేది మంచి రౌండ్ షేప్ లో వస్తుంది. కానీ మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ ని బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ ని యాడ్ చేసుకుంటూ గడ్డలేమి కట్టకుండా పిండిని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బ్యాటర్ ని స్మూత్ గా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలా ఉండాలి. మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పల్చగా కూడా ఉండకూడదు. ఇలా పిండిని కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు బూందీ చేయడానికి ఇలాంటి బూందీ జల్లెడ కావాలి. లేదంటే ఇంట్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసే జాలిగంట లాంటిది ఉన్నా పర్లేదు, చేసుకోవచ్చు. మీ దగ్గర బూందీ గరిట ఉన్నా దానితో అయినా ఈ బూందీని చేసుకోవచ్చు. బూందీ వేసే ముందు ఆయిల్ అనేది చాలా హీట్ అయి ఉండాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ బూందీని చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నిండా బ్యాటర్ని తీసుకొని బూందీ జల్లెడలో వేసి వదిలేయాలి. దానికదే స్లోగా ఒక్కొక్క డ్రాప్ ఆయిల్లో పడుతుంది. కడాయి మొత్తం బూందీతో ఫుల్ నిండిపోయాక బూందీ జల్లెడని పక్కకి తీసుకోవాలి. ఎక్కువ వేస్తే బూందీ ఒకదాని మీద ఒకటి పడి ముద్దలుగా అవుతుంది. సో కడాయి ఫుల్ అవ్వగానే స్టాప్ చేసేయాలి. ఇప్పుడు ఈ బూందీని లడ్డు కోసం చేస్తున్నాం కాబట్టి మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా బూందీలాగా సాఫ్ట్గా లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. బూందీని చేసేటప్పుడు బూందీ జల్లెడని మరీ పైకి పెట్టకూడదు, అలా అని కిందికి పెట్టకూడదు. కొంచెం గ్యాప్ ఇస్తే సరిపోతుంది. పైకి పెట్టి బూందీ వేసినా కూడా బూందీ షేప్ అనేది రౌండ్ గా రాదు. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ లోనే చేసుకోవాలి. ఒకవేళ చేతికి వేడి తగిలినట్టు అనిపిస్తే బూందీ వేసేటప్పుడు మాత్రం మంటని లో ఫ్లేమ్ లో పెట్టి వేసిన తర్వాత హై ఫ్లేమ్ లో డీప్ ఫ్రై చేసుకోవాలి. విత్ ఇన్ వన్ మినిట్ లోనే ఈ బూందీ అనేది ఫ్రై అవుతుంది. ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలా బూందీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బూందీ లడ్డు చేయడానికి చక్కెర పాకంని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ షుగర్ ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ కప్ వరకు వాటర్ ని యాడ్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై టు మీడియం ఫ్లేమ్ లోనే చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత పాకం కొంచెం దగ్గర పడి స్టిక్కీగా తయారయ్యే వరకు ఉడికించుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ ఇలా తిక్కుగా తీగ పాకం రావాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ లో పెట్టి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ని యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని బూందీలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఈ బూందీ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డులాగా చేసుకోవాలి. చేతికి సరిపడా బూందీని తీసుకొని లడ్డులాగా రౌండ్ గా చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఈ బూందీ లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న లడ్డూలని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఓపెన్ గా, అంటే బాక్స్ లో పెట్టకుండా గాలికి ఉంచి ఎయిర్ టైట్ బాక్స్ లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్ గా సాఫ్ట్ గా తినేయొచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్ లో ఈ లడ్డూలని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. సంక్రాంతి పండగ స్పెషల్ సకినాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. సకినాలు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి వన్ గ్లాస్ రైస్ని యాడ్ చేసుకొని బాగా వాష్ చేసి మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసి ఒక పది నుండి పన్నెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను ఈ రైస్ని నైట్ నానబెడుతున్నాను మార్నింగ్ చేయడానికి. పన్నెండు గంటల తర్వాత ఇందులో ఉండే వాటర్ని వంపేసి ఒక క్లాత్లో వేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా టచ్ చేస్తే హ్యాండ్కి వాటర్ ఏం అంటుకోకుండా ఉన్నప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సర్ జార్లో వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్టయితే రాత్రంతా బియ్యం నానబెట్టి మార్నింగ్ ఇలా ఆరిన తర్వాత పిండి గిన్నెలో వేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సర్ జార్లో యాడ్ చేసి స్మూత్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇలా స్మూత్ గా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వాముని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ పరిచి దానిపైన సకినాలను చేసుకోవాలి. చేతిని వాటర్లో తడుపుతూ మన చేతిలో పట్టేంత పిండిని తీసుకొని సకినాల్లాగా వేసుకోవాలి. ఇలా వేళ్లను తిప్పుతూ రౌండ్గా రొటేట్ చేస్తూ చేసుకోవాలి. ఇలానే పిండి మొత్తం సకినాల్లాగా చేసుకోవాలి. ఇలా అన్ని సకినాలు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఈ సకినాలు బాగా ఆరిపోవాలి. ఇలా హ్యాండ్తో టచ్ చేసి చూస్తే తడి అంటుకోకుండా ఉండాలి. ఇలా ఉంటే ఈ సకినాలు డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీ అని అర్థం. మరీ ఎక్కువ ఆరిపోయి డ్రై అయినా కూడా తీసేటప్పుడు విరిగిపోతాయి. ఇలా సన్నగా ఉండే ప్లేట్ని కానీ లేదంటే జాలిగంటని కానీ తీసుకొని క్లాత్ని పట్టుకొని ఇలా సకినాలు ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
మంటని హై ఫ్లేమ్ లో పెట్టి టూ సైడ్స్ కి లైట్ గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగతా అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, సకినాలు రెడీ. మీరు కూడా ఈ సంక్రాంతి పండక్కి సకినాలు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. క్రిస్పీగా సన్నపు కారపూసని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో స్ట్రైనర్ ని పెట్టి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్య పిండి వేసుకోవడం వల్ల కారపూస క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వాము పౌడర్ ని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్ గా వాము వేసుకుంటే కారపూసని చేసే మిషన్ హోల్స్ లో నుండి పిండి బయటకు రాకుండా వాము అడ్డం పడుతుంది. సో అందుకని వాముని పౌడర్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వేడి చేసిన ఆయిల్ ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీకి కలిపిన దానికంటే కొంచెం స్మూత్ గానే కలుపుకోవాలి. సన్నం కారపూస చేయడానికి పిండి ఇలా చూపిస్తున్న విధంగానే ఉండాలి. ఇప్పుడు సన్న కారపూస చేయడానికి ఇలా చిన్నగా హోల్స్ ఉండే ప్లేట్ ని తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఈ మోల్డ్ ని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా రౌండ్ గా ఉండే ఈ మిషన్ ని ఇలా తిప్పుతూ సెట్ చేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ ని అప్లై చేయాలి. ఇలా ఆయిల్ ని అప్లై చేస్తే పిండి మిషన్ కి అంటుకోకుండా ఈజీగా జారుతుంది. ఇలా ఆయిల్ ని అప్లై చేసుకున్న తర్వాత ఈ మిషన్ లో పట్టే అంత పిండిని తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా మిషన్ లో పెట్టేసి పైన దానికి ఉండే మూతని కూడా ఫిక్స్ చేసి ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్ లో పెట్టి ఇలా చూపిస్తున్న విధంగా మిషన్ ని రొటేట్ చేస్తూ ఆయిల్ లో పిండిని డ్రాప్ చేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సన్న కారపూస కాబట్టి హై ఫ్లేమ్ లో పెడితే తొందరగా మాడిపోతుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ కారపూస within one to two minutes లో ఫ్రై అయిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కి కూడా వన్ మినిట్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా ఈ ప్రాసెస్ లో ఈజీగా చేసుకోవచ్చు. అంతే అండి, సన్న కారపూస రెడీ. చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ ఇది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తో ఇన్స్టాంట్ గా ఈజీగా ఈవినింగ్ స్నాక్ గా చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి పిండి వంటలలో దీన్ని కూడా యాడ్ చేసి ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి.
నువ్వుల గరిజెలు. వీటిని కజ్జికాయలని కూడా అంటారు. ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ ఒక బేషన్లోకి వన్ కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్ట్ అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ ని యాడ్ చేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ ని యాడ్ చేస్తూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ ని అప్లై చేసి
దీనిపైన మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. ఈలోపు మనం గరిజెల స్టఫింగ్ ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ కప్ నువ్వులని యాడ్ చేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్ లో కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులని చిటపటమనంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వాలి.
ఇవి టోటల్గా కూల్ అయ్యాక ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఈ నువ్వులని యాడ్ చేసి
తర్వాత ఇందులోకి వన్ కప్ బెల్లం పౌడర్ని లేదంటే తురిమిన బెల్లాన్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడి పొడిగానే ఉండాలి. దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి.
గరిజెలు చేయడానికి స్టఫింగ్ రెడీ అయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ కలుపుకొని నానబెట్టుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల వరకు కలుపుకొని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ముద్దలాగా చేసుకొని ఇలా పూరి చేసే మిషన్లో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇలా పూరిలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు గర్జలు చేసే మిషన్కి ఆయిల్ని అప్లై చేసి మనం చేసుకున్న పూరిని ఈ గర్జలు చేసే మిషన్ పైన పెట్టి దీని మిడిల్లో స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా స్టఫింగ్ని పెట్టి క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. ఇప్పుడు ఈ మోల్డ్లో నుండి గర్జను తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి.
ఇలాగే ఈ ప్రాసెస్లో అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం చేసుకున్న గర్జలని డీప్ ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్కి గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్కి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలాగే అన్ని గర్జలని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్కి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, గరిజలు రెడీ. చాలా easy and healthy recipe. Crispy కారం బూందీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి స్ట్రెయినర్ని పెట్టి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఈ వంట సోడా వేసుకోవడం వల్ల బూందీ అనేది మంచి రౌండ్ షేప్లో వస్తుంది. కానీ మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ని బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ గడ్డలేమి కట్టకుండా పిండిని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బ్యాటర్ని స్మూత్ గా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలా ఉండాలి. మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పల్చగా కూడా ఉండకూడదు. ఇలా పిండిని కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బూందీ చేయడానికి ఇలాంటి బూందీ జల్లెడ కావాలి. లేదంటే ఇంట్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసే జాలిగంట లాంటిది ఉన్నా పర్లేదు, చేసుకోవచ్చు. మీ దగ్గర బూందీ గరిట ఉన్నా దానితో అయినా ఈ బూందీని చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. బూందీ వేసే ముందు ఆయిల్ అనేది చాలా హీట్ అయి ఉండాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ బూందీని చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నిండా బ్యాటర్ని తీసుకొని బూందీ జల్లెడలో వేసి వదిలేయాలి. దానికదే స్లోగా ఒక్కొక్క డ్రాప్ ఆయిల్లో పడుతుంది. కడాయి మొత్తం బూందీతో ఫుల్ నిండిపోయాక బూందీ జల్లెడని పక్కకి తీసుకోవాలి. ఎక్కువ వేస్తే బూందీ ఒకదాని మీద ఒకటి పడి ముద్దలుగా అవుతుంది. సో కడాయి ఫుల్ అవ్వగానే స్టాప్ చేసేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒకవేళ చేతికి వేడి తగిలినట్టు అనిపిస్తే బూందీ వేసేటప్పుడు మాత్రం మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అండ్ అలాగే క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా బూందీలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. బూందీని ప్రిపేర్ చేసిన తర్వాత అదే ఆయిల్లో వన్ కప్ దాకా పల్లీలని వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యాక బూందీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కాజులని కూడా యాడ్ చేసి డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి అండ్ అలాగే కరివేపాకుని కూడా డీప్ ఫ్రై చేసి యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి రుచికి సరిపడ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం తినే కారానికి తగినట్టుగా కారం పొడిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా వాము పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. క్రిస్పీ కారం బూందీ రెడీ అయింది. జస్ట్ పది నిమిషాల్లో చేసుకోగలిగే రెసిపీ ఇది. ఇలా చేసిన క్రిస్పీ కారం బూందీని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా సింపుల్గా ఈ ప్రాసెస్లో ఈ రెసిపీని ట్రై చేయండి.
గారెలని ఈజీగా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లోకి హాఫ్ కేజీ బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ని యాడ్ చేసిన తర్వాత పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా సాఫ్ట్ గానే ఉండాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు గారెలు చేయడానికి ఒక క్లాత్ ని తీసుకొని పరిచి అందులో మనం చేసుకున్న గారెలని వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కి ఆయిల్ అప్లై చేసి కొంచెం కొంచెం ఈక్వల్ గా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసి పెట్టుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో గారెలు చేస్తున్నాను కాబట్టి పిండి మొత్తాన్ని బాల్స్ లాగా చేసి పెట్టుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్టయితే పిండిలో నుంచి కొంచెం పిండిని తీసి బాల్స్ లాగా చేసి మిగతా పిండిని కవర్ చేసి గారెల్లాగా చేసుకొని మళ్ళీ మిగిలిన పిండిని బాల్స్ లాగా చేసుకొని గారెల్లాగా చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాల్స్ లాగా చేసుకున్న తర్వాత వీటిని గారెల్లాగా చేసుకోవాలి. వీటిని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ముందుగా పూరి మిషన్ లో ఒక పాలిథిన్ కవర్ ని పెట్టి రెండు సైడ్స్ కి ఆయిల్ ని అప్లై చేసి మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దల్ని పెట్టి కవర్ క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి.
ఇలా రౌండ్ గా గారెలు రెడీ అవుతాయి. ఈ గారెలని ఎంత సన్నగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత కవర్ లో నుండి తీసి క్లాత్ పైన వేసి పెట్టుకోవాలి. ఇలాగే ఈ ప్రాసెస్ లో అన్ని గారెలు చేసుకోవాలి. చేసిన తర్వాత క్లాత్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర పూరి చేసే మిషన్ లేకుంటే ముందుగా పాలిథిన్ కవర్ కి ఆయిల్ ని అప్లై చేసి పిండి ముద్దని పెట్టి ఇలా చేతితో స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పల్చగా సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే అండి, ఇలా కూడా గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ చేసుకొని ఒక క్లాత్ లో వేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని గారెలని చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గారెలని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా క్లాత్ లో నుండి గారెను తీసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మన కడాయిలో ఎన్ని పడితే అన్ని గారెలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని హై టు మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ కి గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో సైడ్ కి టర్న్ చేసుకోవాలి. బోత్ సైడ్స్ కి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలానే ఈ ప్రాసెస్ లో అన్ని గారెలని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, క్రిస్పీ గారెలు రెడీ. ఇలా ఈ ప్రాసెస్ లో గారెలు ట్రై చేసి చూడండి. చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. క్రిస్పీ అండ్ క్రంచీగా మురుకుల రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఒక బౌల్లోకి త్రీ కప్స్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒకటిన్నర కప్పుల దాకా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ కారం పొడిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నువ్వులని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వాముని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి హీట్ చేసిన ఆయిల్ ని వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని అండ్ ఆయిల్ కూడా మొత్తం పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా చేతితో పిండిని తీసుకుంటే ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇలా ముద్దలాగా ఫామ్ అయితే పిండి మొత్తానికి ఆయిల్ సరిగ్గా సరిపోయిందని అర్థం. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ ని యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్ గానే ఉండాలి. మరీ గట్టిగా కలుపుకుంటే పిండిని మురుకుల్లాగా వేసేటప్పుడు హార్డ్గా అయ్యి సరిగ్గా రాదు. సో అందుకనే కొంచెం సాఫ్ట్ గా ఉండాలి. ఇలా చూపిస్తున్న విధంగా పిండికి ఈ కన్సిస్టెన్సీ రావాలి.
నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపు మనం మురుకుల మేకర్ ని రెడీ చేసుకోవాలి. మనం మురుకులు చేసుకోవడానికి మనకు నచ్చిన ప్లేట్ ని యూజ్ చేసుకోవచ్చు. నేను రెండు షేప్లలో మురుకులని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా కొంచెం పెద్దగా హోల్స్ ఉండే మోల్డ్ ని తీసుకున్నాను. దీనిని ఇప్పుడు మురుకుల మేకర్ కి ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనికి కొంచెం ఆయిల్ ని అప్లై చేసి దీనికి ఉండే రౌండ్ షేప్డ్ గొట్టం లాంటి దానికి ఆయిల్ ని అప్లై చేసి ఇలా రౌండ్ గా తిప్పుతూ సెట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ ని అప్లై చేయడం వల్ల పిండి ఈ మురుకుల మేకర్ కి అంటుకోకుండా ఈజీగా మోల్డ్ లో నుండి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మిషన్ లో పట్టే అంత పిండిని పెట్టుకోవాలి. తర్వాత దీనికి ఉండే మూతని పెట్టి రొటేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా మురుకులని ఆయిల్లో వేసుకోవాలి. డైరెక్ట్ గా ఆయిల్లో వేస్తే చేతికి వేడి తగిలినట్టు అనిపిస్తుంది. ఇలా ఈ ప్రాసెస్ లో మురుకులు వేసుకోండి, ఈజీగా చేసేయొచ్చు. ఒక క్లాత్ తీసుకొని ఇలా పరుచుకొని దాని మీద ఇలా చూపిస్తున్న విధంగా మురుకులని వేసుకోవాలి. ఒక్కొక్క దాని మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ క్లాత్ లో నుండి తీసేటప్పుడు ఒకదాని మీద ఒకటి పడకుండా ఉండడాని కోసం కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకోవాలి. ఇలా కొన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మరికొన్ని మురుకులు ఇలా క్లాత్ లో వేసుకొని పెట్టుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో సైడ్ కి టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. బోత్ సైడ్స్ కి గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ని హీట్ చేసి హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఒకటొకటి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మురుకులని ఇంకొక షేప్ లో కూడా చేసుకోవచ్చు. ఇలా స్టార్ షేప్ లో ఉండే ప్లేట్ ని కూడా పెట్టి ఇందాక చేసినట్టే సేమ్ ప్రాసెస్ లో చేసుకోవచ్చు. వీటిని కూడా ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, క్రిస్పీ అండ్ క్రంచీ మురుకులు రెడీ. ఇలా ఈ ప్రాసెస్ లో సంక్రాంతికి ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.